ఏడాదికేడాది పెరుగుతున్న విద్యుత్ అవసరాల దృష్ట్యా అందుకు సరిపడా విద్యుత్ ఉత్పత్తి, కొనుగోళ్లపై కొత్త పాలసీ తయారు చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. అధునాతన పద్ధతులతో పాటు విద్యుత్ చట్టాలకు అనుగుణంగా భవిష్యత్తు ప్రణాళికను రూపొందిస్తోంది. వినియోగదారులపై ఎక్కువ భారం లేకుండా దేశానికి ఆదర్శంగా ఉండేలా తెలంగాణ పవర్ పాలసీ ఉండేలా ముసాయిదా తయారీకి కసరత్తు చేస్తోంది.
తెలంగాణలో రెండు వేల ముప్పై రెండు వరకు అవసరమయ్యే భవిష్యత్ విద్యుత్ అంచనాలతో కొత్త పాలసీ రూపకల్పనకు కసరత్తు చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రస్తుతం రాష్ట్రంలో గరిష్టంగా పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్ల విద్యుత్ పీక్ లోడ్ డిమాండ్ ఉంది. రెండు వేల ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరం నాటికి అది కాస్త ఇరవై ఏడు వేల యాభై తొమ్మిది మెగావాట్ల పీక్ డిమాండ్ ఉంటుందనేది విద్యుత్ సంస్థల అంచనా. భవిష్యత్ అవసరాలకు విద్యుత్ కొరత లేకుండా దాన్ని అధిగమించే ఏర్పాట్లు, వ్యూహాలకు కొత్త పాలసీ ప్రాధాన్యమిస్తుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అధునాతన పద్ధతులతో పాటు విద్యుత్ చట్టాలకు అనుగుణంగా భవిష్యత్ ప్రణాళికలను రూపొందిస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. తక్కువ ధరలో విద్యుత్ ఉత్పత్తి చేయడం, పునరుత్పాదక విద్యుత్ తయారీ, విద్యుత్ సరఫరాను ప్రోత్సహించటం, తక్కువ ధరకే విద్యుత్ సరఫరా చేసే ప్రైవేట్ కంపెనీలను ఆహ్వానించటం, ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీల భాగస్వామ్యంతో విద్యుత్ ఉత్పత్తి, సరఫరా వ్యవస్థలను ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగా తీర్చిదిద్దే లక్ష్యాలతో కొత్త పాలసీని తయారు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. వినియోగదారులపై ఎక్కువ భారం లేకుండా తెలంగాణ పవర్ పాలసీ ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ఎక్కువ మొత్తంలో పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి, సరఫరాకు ముందుకు వచ్చే ప్రైవేట్ కంపెనీలను ఆహ్వానించి ఒప్పందాలు చేసుకోవాలని భావిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తితో బహుళ ప్రయోజనాలున్నాయి. రెండేళ్లలోనే ఈ ప్లాంట్లు అందుబాటులోకి వస్తాయి. సౌర విద్యుత్ను పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని ప్రభుత్వం లక్ష్యంగా ఎంచుకుంది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రాష్ట్రంలో విద్యుత్ అవసరాల్ని సౌర విద్యుత్ ద్వారానే అందుకోవాలని, దీంతో మిగతా మార్గాల ద్వారా వచ్చే ఖరీదైన విద్యుత్ అవసరం తగ్గుతుందని భావిస్తోంది. రాష్ట్రంలోని అన్ని ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్స్టేషన్ల పరిధిలో సోలార్ ప్లాంట్లను నెలకొల్పేందుకు కొత్త పాలసీలో అత్యధిక ప్రాధాన్యమివ్వనుంది. అందుబాటులో ఉన్న ప్రభుత్వ స్థలాలలో మహిళా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో సోలార్ ప్లాంట్లు నెలకొల్పాలని భావిస్తోంది. సోలార్ ప్లాంట్లకు ముందుకు వచ్చే అన్ని ప్రైవేట్ కంపెనీలను, వ్యక్తులను భాగస్వామ్యులను చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీలు, యూనివర్సిటీలు, హాస్టళ్లు, ప్రభుత్వ ఆఫీసుల భవనాలపై సోలార్ యూనిట్లు నెలకొల్పే సాధ్యాసాధ్యాలను ప్రభుత్వం పరిశీలిస్తోంది. రాష్ట్రంలో ఉన్న మేజర్, మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా పంప్డ్ స్టోరేజీ విద్యుత్తును ఉత్పత్తి చేసే అవకాశాలను తెలంగాణ ప్రభుత్వం అధ్యయనం చేస్తోంది. ఇప్పటికే ఉన్న రిజర్వాయర్లతో పాటు నిర్మాణంలో ఉన్న వాటి పరిధిలో ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అవకాశాలున్నాయని విద్యుత్ సంస్థలు గతంలోనే అంచనాలు వేశాయి. తక్కువ ధరతో పాటు లాభసాటి వ్యాపార మార్గాల్లో విద్యుత్ ఉత్పత్తికి ఉన్న అవకాశాలను కొత్త పాలసీ ప్రాధాన్యమివ్వనుంది. హిమాచల్ ప్రదేశ్లో జల విద్యుత్ ఉత్పత్తికి అపారమైన అవకాశాలున్నాయి. ప్రభుత్వమే పెట్టుబడులు పెట్టి అక్కడ భారీ హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్ను ఏర్పాటు చేసే ఆలోచనలు ఉన్నాయి. పెట్టుబడుల భారం తగ్గేందుకు ప్రైవేట్ కంపెనీలతో భాగస్వామ్యం తీసుకోవాలని, అక్కడ తక్కువ ధరకు ఉత్పత్తి అయ్యే విద్యుత్ను ఇక్కడ సరఫరా చేసుకుంటే చాలా లాభదాయకంగా ఉంటుందని ప్రభుత్వం యోచిస్తోంది. ఇటీవలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో హిమాచల్ ప్రదేశ్లో సీఎం సుఖ్విందర్ సింగ్తో అందుకు సంబంధించిన సంప్రదింపులు కూడా జరిపినట్టు తెలుస్తోంది. కొత్త విద్యుత్ విధాన ముసాయిదా బిల్లుపై విస్తృతంగా చర్చించాలని, వివిధ రంగాల నిపుణులు ప్రజల అభిప్రాయాలు, అభ్యంతరాలు, సలహాలు, సూచనలన్నీ స్వీకరించాలని రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో బహిరంగ చర్చలు కూడా నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత కొత్త విద్యుత్ విధాన ముసాయిదా బిల్లును అసెంబ్లీలో పెట్టే అవకాశం ఉంది.
న్యూ ఎనర్జీ పాలసీ త్వరలో తీసుకొని రావాలన్నటువంటి ఆలోచనతో ఎక్సర్సైజ్ చేశాము. సరే, ఎన్నికల కోడ్, ఎలక్షన్ ఇవన్నీ ఉండబట్టి వాటిని మేము బహిరంగపరచదలుచుకోలేదు. తప్పనిసరిగా ఎలక్షన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మా న్యూ ఎనర్జీ పాలసీని ప్రకటిస్తాం. న్యూ ఎనర్జీ పాలసీ వల్ల డెఫినెట్గా ప్రజలపైన యూనిట్ కాస్ట్ పడే భారం తగ్గుతుంది.
తెలంగాణలో పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం రాష్ట్రంలో విద్యుత్ సంస్థలకు గుదిబండగా మారాయంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలపై ఫోకస్ పెట్టింది.